హై వ్యూవర్స్, నువ్వు మగాడివా లేక ఆడదానివా అని అంటారు, లేదా నువ్వు మగాడివా లేక ఇంకేదన్నా అంటారు. ఎందుకు ఆ మాట అంటారు? ఒక మగోడు మగాడివా చేయాల్సిన పనులు చేయకుండా ఇక వేరే రకంగా ఉంటూ ఉంటే అప్పుడు ఇలా మాట్లాడతారు. Then ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు వచ్చిందనా, రోజా ఈమె గతంలో లోకేష్ని అనరాని మాటలంటూ చీర పంపుతా, పూలు పంపుతా, గాజులు పంపుతా అంటూ ఓవర్ యాక్షన్ చేసింది, నానా హడావుడి చేసింది. దాన్ని లోకేష్ చాలా పద్ధతిగా హుందాగా పంపమ్మా, నీ పేరు చెప్పి మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఇస్తానమ్మా అన్నారు. మనోడిచ్చిన సమాధానం చూసి రోజాని ఓ రేంజ్లో ఆడుకున్నారు టీడీపీ వాళ్ళు కానీ రిమైనింగ్ వాళ్ళు కానీ. ఈవెన్ న్యూట్రల్గా ఉన్న నెటిజన్స్ కూడా ఏకి పారేశారు, ఆ రోజాకి అసలు నోరా లేదా డ్రైనేజా అని చెప్పేసి. అటువంటి రోజా కూడా వామ్మో Jagan, వామ్మో Jagan అంటూ బాబో YCP, బై బై YCP, కరెక్ట్గా మాట్లాడుతున్నా, బాబోయ్ YCP, బాయ్ బాయ్ YCP అంటూ తన యొక్క ప్రొఫైల్ నుంచి వైసీపీని జగన్ని ఎక్కడ కనిపించకుండా తీసి అవతల పడేసింది. అసలు ఆమె ఇప్పుడు ఎక్కడ ఉంది అంటే కూడా ఊరికి తెలియదు. ఎందుకు ఏంటంటే రీసెంట్గా ఆమె మీద ఆడుదాం ఆంధ్రాకి సంబంధించి ఎంక్వైరీ పడింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పేరుకే మంత్రులుగా ఉన్నారు కానీ ఆయా డిపార్ట్మెంట్కి సంబంధించిన స్కామ్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవన్నీ వీళ్ళ మేడగా చుట్టుకోబోతా ఉన్నాయి. బట్ చేసినంత ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్. ఎంతమంది ఐపీఎస్లు, ఎంతమంది ఐఏఎస్లు అతని వల్ల బలిగా పోతున్నారు అన్నది ఆల్రెడీ మీకు లిస్ట్ ఆల్రెడీ తెలుసు కొంత. ఇప్పుడు లేటెస్ట్ నేను చెప్తున్నది ఏంటి, ఈ రోజా ఆడుదామాంధ్ర అన్నదానికి కనీసం నేను విచారణకు వచ్చినప్పుడు నాకు గౌరవం ఇవ్వాలన్నా, నిజంగా నా తప్పేం లేదురా బాబు నేను ప్రూవ్ చేసుకోవాలనుకున్నప్పుడు నాకు కొంచెం కోఆపరేషన్ వాళ్ళు ఇవ్వాలన్నా, నేను బతిలాడుకుంటే కనీసం వాళ్ళు కనికరించాలన్నా ఈ వైసీపీలాగా ఉండకూడదు బాబు అని డిసైడ్ అయినట్టు. ఈమె వైసీపీలోనే ఉంటూ ఒకవేళ ఇటువంటి విచారణ కనుక వచ్చినట్టయితే ఎక్కడ ఏ చిన్న పాజిబిలిటీ అన్నా ఇమీడియట్ లోపలేసేస్తారు. ఎందుకంటే ఆ రోజా నోటితో నారా ఫ్యామిలీలో ఎవరిని వదిలిపెట్టల, పసిపిల్లోడు దేవాంశం కూడా వదిలిపెట్టల. ఆమెకి లైఫ్ ఇచ్చింది ఎవరండి? పొలిటికల్ లైఫ్ చంద్రబాబు గారు. ఆయన అనరాని మాట్లాడింది బ్రాహ్మణుని భువనేశ్వర్ గారిని ఘోరంగా. అరే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా అండి అసలు ఎన్ని మాట్లాడిందండి. రేణుదేశాయట ముందు ఒకలాగా చెప్పి ఇప్పుడు ఒకలాగా చెప్పిందంట, ఈమె చెప్పినట్టుంది మరి. సో నోటికి ఎంత వస్తే అంత, నోటికి వచ్చిందే మాట, ముక్కు వచ్చిందే చీమిడి, ముడ్డుకు వచ్చిందే పిత్తి అన్నట్టుగా చేసింది ఈమె ఆ మూమెంట్లో. ఏది చేస్తే కరెక్టరా బాబు అన్నట్టు. చివరికి అది ఎంతవరకు వెళ్ళిందంటే ఈరోజు రోజు అసలు ఏపీలో ఉంటే భయపడాల్సిన, I mean ఏపీలో ఉండాలంటే భయపడుతుంది ఆమె అన్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అసలు ఎక్కడ కనిపించలే. ఓడిపోయిన తర్వాత, ముందు ఓడిపోయడానికి ముందు చెప్తా, ఎన్నికలప్పుడే చెప్పింది కదా, నన్ను ఓడించడానికి మా పార్టీ వాళ్ళు కృషి చేస్తున్నారు, టీడీపీ వాళ్ళు ఏం చేయట్లేదని. ఆ రోజు నేను చెప్పా, కాబట్టి మీరు క్రాస్ చెక్ చేసుకోండి, వైసీపీలో ముందు ఓడిపోయేది రోజాని చెప్పేసి. ఆల్రెడీ రోజా ఓడిపోతుందని చెప్పింది, నా ఓటమి జగనే కారణం కూడా హింట్ ఇచ్చేసింది బాబు అని కూడా చెప్పాను. సో ఇప్పుడు ఏంటి విషయం, ఇక ఈ Jagan వద్దు, వైసీపీ వద్దు అని వెళ్ళిపోతుంది, ఎక్కడికి వెళ్తుందో తెలియట్లా. తమిళగ వెట్రి కజగం అని చెప్పేసి మన ఎవరు ఈ విజయ్ పార్టీ అంటున్నారు. ఆడకెళ్తే అక్కడ జనాలే ఊరుకోరు, ఎందుకంటే రజనీకాంత్ అనరాని మాటలు అంది ఈమె. అండ్ ఈమె నోటు దురుసు ఎలాంటిది అంటే అందరికీ తెలిసిందే. సో అటువంటి ఆమె ఈరోజు బామ్మ అని చెప్పేసి దూరం జరిగిందండి. అలా దూరం జరుగుతూ ఒక మగాడిగా, ఒక పార్టీ అధినేతగా ఏవైతే చేయాలో అవి చేయనటువంటి జగన్కి ఇప్పుడు ఆమె చీర పంపుతుందని చెప్పేసి టాక్ అనమాట. లోకేష్ ఏం చేశాడు, గౌరవంగా పంపమ్మ మా ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారన్నారు. బట్ ఇక్కడ లోకేష్ ప్రూవ్ చేసుకున్నాడు తనను తాను బెస్ట్ పర్సన్గా, ఎమినెంట్ పర్సన్గా. And he proved himself as a politician also. ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాడు, ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గాడు, ఎవరికి ఎంత రెస్పెక్ట్ అంత రెస్పెక్ట్ ఇచ్చుకుంటా వచ్చున్నాడు. సో ఇటువంటి మూమెంట్లో పంపాల్సింది లోకేష్ కాదు, జగన్కి పంపాలి. ఎందుకు? ఆయన హయాంలో ఆడవారు ఎంత రకంగా వేధింపులకు గురయ్యారో అయినా సరే గన్ను కన్నా ముందు జగనే ఉంటాడని చెప్పేసి వాళ్ళు నోట్ చేసి చెప్పించాడు. బట్ ఘోరాతి ఘోరంగా ఎంతోమంది ఇబ్బందులు పడ్డారు. వీళ్ళ పార్టీలో ఉన్నటువంటి మహిళలనే వీళ్ళ పార్టీలో ఉన్నటువంటి మిగతా వాళ్ళు మగవాళ్ళే హింసిస్తే దానికి దిక్కు మొక్కు లేదు. ఈరోజు అనంతబాబుకు సంబంధించి ఎవరండి ఆ బయట పెట్టింది? వాళ్ళ పార్టీలో ఉన్న ఆడవాళ్ళేనంట. అండ్ విజయసాయిరెడ్డి శాంతి ఇష్యూ, మదన్మోహన్ ఇష్యూ, అసలు అదేంటండి అసలు ఇష్యూ? ఇలా చెప్పుకుంటూ పోతే ఓ అంబటి రాంబాబు, ఓ అవంతి, ఒక మన వచ్చేసి దువ్వాడ, గోరంట్ల మాధవ్, ఏంది ఇలా కథలు ఏంది అసలు ఇవన్నీ? వైసీపీలో ఉండి ఆడోళ్ళం మేము వైసీపీ మహిళలం అని చెప్పుకోవాలంటే సిగ్గుపడుతున్నారు, భయపడుతున్నారు. సో మరి ఇప్పుడు ఆమె చీర ఆల్రెడీ తాడేపల్లికి పార్సిల్ చేసిందని అంటున్నారు. మరి జగన్కా వాళ్ళ భార్యకా క్లారిటీ లేదు. లోకేష్ ఇచ్చిన క్లారిటీ Jagan ఇస్తాడంటే ఇంకా ఇవ్వలేదు మరి. సో చూద్దాం. ఇక పోతుల సునీత, ఈమె కెరీర్ స్టార్ట్ అయింది వచ్చేసి టీడీపీలో. బట్ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి మరి నేను చెప్పాడు ఏంటంటే నాకు అటు సైడ్ వెళ్ళింది, అక్కడ ఎమ్మెల్సీ, ఆల్రెడీ టీడీపీలో ఎమ్మెల్సీ ఇచ్చారు, అయినా సరే మరలా అటు వెళ్ళి అక్కడ మరలా ఎమ్మెల్సీ. ఆమె సైతం నోరు పారేసుకుంది ఒకనొక మూమెంట్లో. కాకపోతే రోజైతే కంపేర్ చేస్తే జుజుబి అన్నట్టు. ఇప్పుడేంటి ఆమె వైసీపీకి రాజీనామా, ఎమ్మెల్సీకి రాజీనామా, బాబోయ్ వైసీపీని పరిగెట్టేస్తుంది. ఈ లిస్టులో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బోలెడంతమంది మహిళల్లో ముఖ్యంగా కౌన్సిలర్లు, మేయర్లు, కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్పర్సన్లు ఉన్నారు. అసలు వైసీపీలో ఉండి మహిళలు మేము వైసీపీ మహిళలు చెప్పుకుంటే సిగ్గుపడుతున్నారండి. ఎందుకంటే ఊస్తున్నారు పాపం.
ముంబై అమ్మాయి అండి, హీరోయిన్ లేదంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్, యాక్ట్రెస్. ఆమెని వీళ్ళు వేధించిన వేధింపులు చూస్తే జనాలు అసలు వైసీపీలో మనుషుల రాక్షసుల కామ పిశాచాలు అంటున్నారు. అండ్ వైసీపీ హయాంలో పోలీసు వాళ్ళు డ్యూటీ చేశారు లేదంటే వైసీపీకి బానిసలా పనిచేశారంటున్నారండి. అరే ఐపీఎస్లు చదివి ఉండి ఏం బతుకండి వాళ్ళు బతుకు నాకు అర్థం కాదు. ఎవడో ఏదో దిక్కుమాలిన కేసు పెడితే బాంబేలో పట్టుకొస్తారా ఏంద్రంటే జిందాల్ వాళ్ళకి సంబంధించి ఫేవర్గా ఉండేలాగా కేసు డీల్ చేయటమా? చీఫ్ మినిస్టర్ ఆఫీస్ ఇప్పుడు ఇన్క్లూడ్ అయిందండి ఇందులో. ఇమీడియట్గా మొత్తం అసలు ఏం కేసు ఏంటి మొత్తం బయట తీయండి అని ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు వైసీపీలను సిగ్గుపడుతున్నారు ఆడవాళ్ళు. అవును మర్చి వాసిరెడ్డి పద్మ ఎక్కడ అసలు ఓ రేంజ్లో కదా అమ్మాయి. జగన్మోహన్ రెడ్డిని వైసీపీలు నానా మాటలు అంటూ ఉంటే ఎందుకురా బాబు నా గురించి ఆ రకంగా మాట్లాడతారు, మీరు కూడా లీగల్గా విడాకులు ఇచ్చి పెళ్లి చేసుకుంటారా అన్నాడు. దానికంట మహిళలు కించపరుస్తున్నట్టంట. ఆనాడు మహిళా కమిషన్ చైర్పర్సన్ ఆమె నోటీసులు పంపింది. అసలు ఏంటంటే అసలు ఆ రోజుల్లో వాసిరెడ్డి పద్మ అనే ఆమె అసలు బాడీలో ఎక్కడికి వస్తే జై Jagan జై Jagan అని వచ్చింది అన్నట్టుగా ఉండే. ఆమె ఇప్పుడు అసలు ఎక్కడుందంటే కూడా తెలియదు. అయ్యి బాబు లక్ష్మీపార్వతి మొన్నటి వరకు ఆంధ్ర యూనివర్సిటీకి వచ్చేసి గెస్ట్ ప్రొఫెసర్, ఏమి పేరు అసలు ఆమె? డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని ఉంటే పేరు తీసి వైఎస్ఆర్ అని పెడుతుంటే ఎందుకు Jagan ఆడిపోసుకుంటారు, ఎన్టీఆర్ జిల్లా ఇచ్చాడుగా దానికని ఇది పెద్దదిలే అని చెప్పిన గొప్ప. ఒరు బాబు ఇలా చెప్పుకుంటూ పోతే వైసీపీలో చాలామంది ఉన్నారు నాయన, ఎటుల పేరేంటి కూడా అసలు అడ్రస్ లేరు. వైసీపీ నుంచి ఈ రోజున ఎవరైనా ముందుకు వచ్చి మాట్లాడుతుంటే శవం కనిపిస్తే Jagan వస్తున్నాడు, శవం కనిపించలేదంటే ఎవరైనా కనిపిస్తున్నారంటే ఏదో కేసులు ఉంటే వాళ్ళు కనిపిస్తున్నారు, కేసులు ఉంటే కనిపిస్తున్నారు, శవం ఉంటే Jagan కనిపిస్తున్నాడు. ఈ రెండు తప్ప ఇంకెవడు ఎక్కడ కనిపించలే అసలు. అన్న క్యాంటీన్ దగ్గర కనిపిస్తున్నారంటే ఆనందంటానికి వస్తున్నారు, అందులో ఎవరైనా ఉన్నా సరే మాకు వైసీపీ సంబంధం బాబు అంటున్నారు వాళ్ళు. బలి మిమ్మల్ని ఏమేమంటలేదు బాబు, ఇక్కడ ఎవరైనా తినొచ్చు, ఇది అందరితో బాబు అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. సో విషయం అర్థమైంది మీకు. వైసీపీ అంటే చాలు చీని మోస్తున్నారు ఆడవాళ్ళు అయితే ఏపీలో ఉన్నారు. అదే వైసీపీలో ఉన్న మహిళలు అయితే వామ్మో Jagan బాయ్ బాయ్ YCP బాబోయ్ YCP అని బయటకు వస్తూ ఉన్నారు. ఎంత వరస్ట్గా మారిందంటే ఇప్పుడు Jagan పొజిషన్ కానీ వైసీపీ పొజిషన్ కానీ పసిపిల్లడు సైతం డ్రాగన్ లేకపోతే సుస్సు పోసేటట్టు ఉన్నాడు అనమాట. ఆ పేరు చెప్తే భయపడి కాదు చీ అని చెప్పేసి.